కాంగ్రెస్ పార్టీ మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మరణించినటువంటి అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తాం, రెండు ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల జాగా ఇస్తాం, ఉద్యమంలో పాల్గొని కేసులు పెట్టబడ్డ వాళ్లకు పెన్షన్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి పదహారు పదిహేడు నెలలు గడిచినప్పటికీ కూడా ఇంతవరకు ఏ ఉద్యమకారుడికి రెండు వందల యాభై గజాల జాగా ఇవ్వలేదు, అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇవాళ మోసం చేస్తున్నాడు కాబట్టి, దగా చేస్తున్నాడు కాబట్టి ఈ వీళ్ళ హామీల అమలు కోసం అంజిరెడ్డి గారు కానీ, అదేవిధంగా కృష్ణమూర్తి గారు, వెంకటనారాయణ గారు, రఘు, రెహమాన్ అలీ గారు, వాళ్ళ మిత్రబృందం అంతా కూడా వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ ప్రభుత్వానికి ఒక గుణపాఠం చెప్పాలని, ప్రభుత్వానికి సెన్సిటైజ్ రావాలి, డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఊరుకునే ప్రసక్తి లేదు, కొనసాగిస్తామని చెప్పి వారైతే పాదయాత్ర కొనసాగిస్తుందో వాళ్ళందరికీ నా సంఘీభావం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి నేను ఏ హామీలు అయితే ఎన్నికల ముందు మీరు ఇచ్చిండ్రో మరొకసారి వినే ప్రయత్నం చేసుకోండి, మరోసారి ఆత్మావలోకనం చేసుకునే ప్రయత్నం చేయండి, వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
Thank you sir.